ఒక సహోదరుడు ఆడియో ద్వారా ఒక ప్రశ్న పంపించాడు సార్, విజయవాడ నుంచి, మీకు వినిపిస్తాను.
మార్క్ బాబు గారు వందనాలు సార్. ఓఫ్రై గారికి కూడా వందనాలు సార్. సార్, యోహాను సువార్త ఒకటో అధ్యాయం యాభై ఒకటో వచనములో, మరియు ఆయన మీరు ఆకాశం తెరవబడుటయు దేవుని దూతలు మనుష్య కుమారునికి పైగా ఎక్కుటయును దిగుటయును చూతురని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అని చెప్పి అంటారు కదా యేసు ప్రభు వారు. ఇది ఎప్పుడు జరిగిద్ది? దీ- దీని యొక్క వివరం చెప్పించండి అయ్య గారు. విజయవాడ నుంచి మాట్లాడుతున్నాను. నా పేరు రాజ్ కుమార్ అయ్య గారు. వందనాలు సార్.
విజయవాడ నుంచి రాజ్ కుమార్ గారు అడుగుతా ఉన్నారు సార్.
ఇది రెండవ రాకడ తరువాత వెయ్యేండ్ల రాజ్యంలో జరుగుతుంది. వెయ్యేళ్ల రాజ్యంలో మనం విజయవాడ, గుంటూరు, రాజమండ్రి, బొంబాయి, ఢిల్లీ పోయి వచ్చినట్టుగా వెయ్యేళ్ల రాజ్యంలోని విశ్వాసులు పరలోకానికి ఇతర గ్రహాలకు ఊరికే ఇట్లా వెళ్ళి రావడం అనేది జరుగుతుంది. దీన్ని నేను చాలా కాలం కిందట జర్నీ త్రూ డైమెన్షన్స్ అని ఒక సబ్జెక్ట్ చెప్పాను చాలా కాలం కిందట. ఈ విశ్వము, ఈ పదార్థ నిర్మిత బ్రహ్మాండము అనేక కోణములు కలిగి ఉన్నది, అనేక డైమెన్షన్స్. అందులో ఒక డైమెన్షన్ నుంచి ఇంకో డైమెన్షన్లోనికి వెళ్ళిపోతే దగ్గర దారి, షార్ట్ కట్ దొరుకుతుంది. భౌతికంగా రాకెట్లో ప్రయాణిస్తే లక్ష కోట్ల కాంతి సంవత్సరాల దూరం ఉన్నది అంటే అంత కాంతి వేగంతో పోతే లక్ష కోట్ల ఏళ్ళు కావాలి, అయినా చేరలేము. అంత దూరానికి వేరే డైమెన్షన్స్ నుంచి ఇంకో డైమెన్షన్లోకి అడుగుపెట్టి మూడు నాలుగు సెకండ్స్లో వెళ్ళిపోతాం. విశ్వం యొక్క ఈ అంచు నుండి ఆ అంచు వరకు వెళ్ళిపోవడానికి ఒక దగ్గర దారి అనేది ఉంది. ఆ దగ్గర దారి ప్రభు అయిన యేసు. కనుక మనుష్య కుమారుని ద్వారానే విశ్వ సంచారం కూడా జరుగుతుంది. మనుషులు పరలోకానికి వెళ్తారు, వస్తారు. అలా వెళ్ళగలగడానికి రాగలగడానికి నిచ్చెన మన ప్రభు అయిన యేసు. యేసు ప్రభు చెప్తున్నాడు, మనుష్య కుమారుడు, మనుష్య కుమారుని పైగా దూతలు ఎక్కుతారు దిగుతూ ఉంటారు అనే సంగతి నతనయేలుకు చెప్తాడు యేసు ప్రభు వారు. ఎందుకంటే నీవు ఫలానా చెట్టు కింద ఉన్నప్పుడే నేను చూశాను అని అంటే అప్పుడు నిజముగా నువ్వు దేవుని కుమారుడవు అని అనేస్తాడు నతనయేలు.
చూసాను.
ఈ చిన్న మాట చెప్పినందుకే నమ్ముతున్నావు బాబు, ఇంకా గొప్ప కార్యాలు చూస్తావు అని. ఆ గొప్ప కార్యములన్నిటి పరాకాష్ఠ ఏంటంటే వెయ్యేళ్ల రాజ్యం.
అప్పుడు రక్షణ పొందినటువంటి విశ్వాసులు ఇప్పుడు దేవదూతలు పరలోకానికి వెళ్తూ వస్తూ వెళ్తూ వస్తూ ఉన్నారు కదా, అలాగే మనం కూడా వెళ్తూ వస్తుంటాం. ఈ విషయం నేను ఇంగ్లీష్ యుగాంతంలో రాశాను.
ఓకే.
అది దేవుని చిత్తమైతే ఒక వారం రోజుల్లో రావాలి.
ఇప్పుడు ఒకవేళ తెలుగు రీప్రింట్ చేసినప్పుడు ఆ ఇన్ఫర్మేషన్ ఇందులో యాడ్ చేస్తారా సార్? ఇది ఇలాగే ఉంటుందా?
ఇది ఇలా ఉంటుంది. అది ఇంగ్లీష్ మళ్ళీ రాయాలంటే అది ఇప్పుడు ఆల్రెడీ నాలుగు వందల పేజీలు వచ్చింది. ఇప్పుడు దీంట్లో ఎన్ని పేజీలు ఉన్నాయి యుగాంతం?
ఇది కూడా two hundred two fifty four two fifty
రెండు వందల ముప్పయా రెండు వందల యాభై అంటే దీనికంటే నూట యాభై one one and half times ఉన్నది అది. చాలా ఇప్పుడు సోఫార్ అదే బిగ్గెస్ట్ లా పెద్ద లార్జెస్ట్ బుక్ అది. అతి అన్ని బుక్స్లోకి విశ్వ చరిత్ర కంటే పెద్దది.
అన్ని బుక్స్లోకి వెళ్ళా
అంత సమాచారం దేవుడు అందులో రాయించాడు. ఎక్కడ ఒక్క మాట కూడా వ్యర్థంగా రాకుండా స్పెషల్గా ఇంటర్నేషనల్ కాంటెంపరీ ఇన్సిడెంట్స్ కానీ, international English knowing intellectual society యొక్క వాళ్ళ యొక్క అవసరాన్ని బట్టి దేవుడు రాయించాడు.
సార్.
అవసరమైతే దాన్ని మళ్ళీ తెలుగులోకి అప్పుడు చూద్దాం, దేవుడు ఎలా నడిపిస్తా అలాగే తెలుగులో కూడా ఆ సమాచారం ఇవ్వచ్చు.
Okay sir, okay, thank you sir.